అందరికీ నమస్కారం అండి. Hindu devotional కి స్వాగతం. దుర్గా నవరాత్రులు తొమ్మిది రోజులు చేసుకునే సంపూర్ణ పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీపారాధన. దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభరవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాం చ సర్వాన్ కామాంచ దేహి మే అని దీపాన్ని వెలిగించాలి. ఆచమనం. పురుషులైతే స్వాహ అని, స్త్రీలైతే నమః అనండి. ఓం కేశవాయ నమః నీటిని తీసుకోవాలి. ఓం నారాయణాయ నమః నీటిని తీసుకోవాలి. ఓం మాధవాయ నమః నీటిని తీసుకోవాలి. ఓం గోవిందాయ నమః ఎడమ చేతితో నీటిని కుడి చేతిలో పోసుకొని వదలాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. కొన్ని అక్షంతల వాసన చూసి వెనక్కి వదలాలి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం మా విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామము. కుడి చేతి బొటనవేలు కుడి ముక్కు పైన, మధ్యవేలు ఉంగరపు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి మూడుసార్లు గాలి పీల్చి వదలాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ వశంకరం. సంకల్పం. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణో రాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. ఇక్కడ మీరు ఉంటున్న ప్రదేశం శ్రీశైలానికి ఈశాన్య దిక్కున, వాయువ్య దిక్కున ఏ దిక్కున ఉంటుందో చెప్పుకోవాలి. కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే స్వగృహే లేక శోభన గృహే లేక బంధుగృహే, ఏ గృహంలో పూజ చేస్తుంటే ఆ గృహమని చెప్పుకోవాలి. దేవాలయే దేవాలయంలో పూజ చేస్తే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన నామ సంవత్సరే సంవత్సరం పేరు చెప్పుకోవాలి. ఆయనే ఇక్కడ ఉత్తరాయణమా దక్షిణాయనమా చెప్పుకోవాలి. ఋతౌ ఇక్కడ ఏ ఋతువో చెప్పుకోవాలి. మాసే మాసం పేరు చెప్పుకోవాలి. పక్షే శుక్లపక్షమా కృష్ణపక్షమా చెప్పుకోవాలి. తిథౌ ఈ తొమ్మిది రోజులు ఏ తిథి అయితే ఆ తిథి ఆ రోజు చెప్పుకోవాలి. వాసరే ఏ రోజైతే ఆ రోజు చెప్పుకోవాలి. శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ గోత్రతః మీ గోత్రం, నామధేయస్య మీ ఇంటి పేరుతో సహా మీ పేరు చెప్పుకోవాలి. శ్రీమతః గోత్రస్య ధర్మపత్ని సమేతస్య మీ ధర్మపత్ని పేరు చెప్పుకోవాలి. గోత్రస్య మీ పిల్లల పేర్లు చెప్పుకోవాలి. మమ సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప దుర్గాంబికా ముద్దిశ్య యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఘంటానాదం చేస్తూ అంటే గంట మోగిస్తూ అగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుగంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. కలశారాధన. దేవునికి మాత్రమే ఒక పంచపాత్రని ఏర్పాటు చేసుకుని అందులో నీరు పోసి కుడి చేతిని పంచపాత్రపై ఉంచి ఈ విధంగా చెప్పాలి. అంటే ఆ పాత్రలోకి సకల నదులన్నీ ఆవాహన చేస్తున్నాము. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ సరస్వతి గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం సంప్రోక్ష్య. ఇప్పుడు ఈ పాత్రలోని నీటిని పూజా ద్రవ్యాల మీద మీ మీద చల్లుకోవాలి. గణపతి పూజ. పూజకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా ముందుగా గణపతిని పూజించాలి. పూలు అక్షంతలతో గణపతిని పూజించండి. అదౌ నిర్విఘ్న పరిసమాప్తర్జం శ్రీ గణపతి పూజాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతయే నమః. జాయామి. శ్రీ మహాగణపతయే నమః. ఆవాహయామి. శ్రీ మహాగణపతయే నమః. ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. గంధం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. పుష్పై పూజయామి. శ్రీ మహాగణపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి అని విఘ్నేశ్వరునికి నమస్కరించుకోవాలి.
దుర్గాదేవి షోడశోపచార పూజ ప్రారంభం. ధ్యాన మరియు ఆవాహన పూజను దుర్గామాత యొక్క ధ్యానం మరియు ఆవాహనతో ప్రారంభించాలి. ఆవాహన ముద్రను చూపడం ద్వారా దుర్గాదేవి ముందు మంత్రాన్ని జపించాలి. రెండు అరచేతులను జోడించి రెండు బొటనవేళ్లను లోపలికి మడవడం ద్వారా ఆవాహన ముద్ర ఏర్పడుతుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. బ్రహ్మరూపే సదానందే పరమానంద స్వరూపిణి ధృతసిద్ధప్రదే దేవి నారాయణి నమోస్తుతే. ఓం దుర్గాదేవ్యై నమః. ఆవాహనం సమర్పయామి. అమ్మవారికి అక్షంతలు సమర్పించాలి. ఆసనం. దుర్గాదేవిని ఆవాహన చేసిన తర్వాత ఐదు పువ్వులు తీసుకుని మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి ఆసనం సమర్పించడానికి వాటిని అమ్మవారి ముందు పెట్టండి. సూర్యాయుత నివస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్నసింహాసనమిదం దేవి స్థిరతాం సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆసనం సమర్పయామి. పాద్యం. దుర్గాదేవికి ఆసనాన్ని అర్పించిన తర్వాత మంత్రాన్ని జపిస్తూ పాదాలను కడుక్కోవడానికి అమ్మకు నీటిని సమర్పించండి. గంగాది సర్వతీర్థేభ్యో మయా ప్రార్థనాహృతం తోయమే తత్సుఖ స్పర్శ పద్యార్ఘ్యం ప్రతిగృహ్యతాం. ఓం దుర్గాదేవ్యై నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం. పాద్యం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి సువాసన గల నీటిని సమర్పించండి. శుద్ధోదకం చ పాత్రస్థం గంగ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ దుర్గాదేవ్యై నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. తమలపాకుతో లేదా పువ్వుతో నీరు చల్లవలెను. ఆచమనీయం. అర్ఘ్య సమర్పణ తర్వాత మంత్రాన్ని జపిస్తూ ఆచమనం కోసం దుర్గాదేవికి నీటిని సమర్పించండి. ఆచామ్యతాం త్వయా దేవి భక్తి మే హ్యచలం కురు ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరమం గతిం. ఓం దుర్గాదేవ్యై నమః. ఆచమనీయం జలం సమర్పయామి. స్నానం. ఆచమనం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి స్నానం కోసం నీటిని సమర్పించండి. పయోదధిగ్రతం క్షీరం సీతయా చ సమన్వితం పంచామృతమనేనాజ్య కురు స్నానం దయానిదే. ఓం దుర్గాదేవ్యై నమః. స్నానీయం జలం సమర్పయామి. వస్త్రం. స్నానం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి కొత్త బట్టలు లేదా దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పించండి. వస్త్రం చ సోమదైవత్వం లజ్జాయాస్తు నివారణం మయా నివేదితం భక్త్యా గృహాణ పరమేశ్వరి. ఓం దుర్గాదేవ్యై నమః. వస్త్రం సమర్పయామి. ఆభరణం. వస్త్ర సమర్పణ తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి నగలను సమర్పించండి.
హరకంకణ కేయూర మేఖలా కుండలాదిభిః రత్నాఢ్యాం కుండలోపేతం భూషణం ప్రతిగృహ్యతాం. ఓం దుర్గాదేవ్యై నమః. ఆభరణాన్ని సమర్పయామి. అమ్మవారికి అక్షింతలు లేదా ఆభరణాలు సమర్పించండి. చందనము. ఆభరణం సమర్పణ తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి చందనాన్ని సమర్పించండి. పరమానంద సౌభాగ్యం పరిపూర్ణం దిగంతరే గృహాణ పరమం గంధం కృపయా పరమేశ్వరి. ఓం దుర్గాదేవ్యై నమః. చందనం సమర్పయామి. అమ్మవారికి గంధంలో ముంచిన పుష్పాన్ని సమర్పించండి. రోలి సమర్పణ్ అంటే కుంకుమ సమర్పించడం. ఇప్పుడు మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి అఖండ సౌభాగ్య చిహ్నంగా కుంకుమను సమర్పించండి. కుంకుమం కాంతిదం దివ్యం కామినీ కామసంభవం కుంకుమేనార్చితే దేవి ప్రసీద పరమేశ్వరి. ఓం దుర్గాదేవ్యై నమః. కుంకుమ సమర్పయామి. సౌభాగ్య సూత్రం. కుంకుమ సమర్పణ తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి సౌభాగ్య సూత్రాన్ని సమర్పించండి. సౌభాగ్య సూత్రం వరదే సువర్ణ మణి సంయుతే కంఠే బధ్నామి దేవేసి సౌభాగ్యం దేహి మే సదా. ఓం దుర్గాదేవ్యై నమః. సౌభాగ్య సూత్రం సమర్పయామి. పసుపు తాడును లేదా అక్షింతలను సమర్పించండి. అదాంగ పూజ. అమ్మవారిని పూలు అక్షింతలతో పూజించండి. ఓం దుర్గాయ నమః. పాదౌ పూజయామి. ఓం కాత్యాయన్యై నమః. గుల్ఫౌ పూజయామి. ఓం మంగళాయ నమః. జానుని పూజయామి. ఓం కాంతాయ నమః. ఉరుం పూజయామి. ఓం భద్రకాళ్యై నమః. కటిం పూజయామి. ఓం కపాలిన్యై నమః. నాభిం పూజయామి. ఓం శివాయ నమః. హృదయం పూజయామి. ఓం జ్ఞానాయ నమః. ఉదరం పూజయామి. ఓం వైరాగ్యై నమః. స్తనౌ పూజయామి. ఓం వైకుంఠవాసిన్యై నమః. వక్షస్థలం పూజయామి. ఓం దాత్రే నమః. హస్తౌ పూజయామి. ఓం స్వాహాయ నమః. కంఠం పూజయామి. ఓం స్వదాయ నమః. ముఖం పూజయామి. ఓం నారాయణ్యై నమః. నాసికాం పూజయామి. ఓం మహేశ్యై నమః. నేత్రం పూజయామి. ఓం సింహవాహనాయ నమః. లలాటం పూజయామి. ఓం రుద్రాణ్యై నమః. శ్రోత్యే పూజయామి. ఓం దుర్గాదేవ్యై నమః. సర్వాణ్యంగాని పూజయామి. తదుపరి ఇక్కడ ఏ రోజు ఏ దేవిని పూజిస్తారో ఆ రోజు ఆ దేవి అష్టోత్తరం చదవవలెను. ఇంకా అమ్మవారి శ్లోకాలు చదువుకోవచ్చు. తదుపరి పంచోపచార పూజ చేయవలెను. ధూపం. వనస్పత్యుద్భువైర్దివ్యై నానాగంధై సుసంయుతః అగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ దుర్గాదేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. దీపం. సాధ్యమే కార్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం. శ్రీ దుర్గాదేవ్యై నమః. దీపం దర్శయామి.
నైవేద్యం. అర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అన్నం చతురిదం స్వాదు రస్తై సర్పి సమన్వితం నైవేద్యం గృహ్యతాం దేవి భక్తిర్మే హచలాంకురు. మహానైవేద్యం కొరకు ఉంచిన పదార్థములపై కొంచెం నీరు చిలకరించి కుడి చేత్తో సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం. ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. పూగీఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. తాం మా అవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యాస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాసోస్యాన్ విధేయం పురుషానహం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహేణ సురపూజితే. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ దుర్గాదేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఎడమ చేతితో గంటను వాయించుచు కుడి చేతితో హారతిని ఇవ్వవలెను. మంత్రపుష్పం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప దుర్గాంబికాయే నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. కుడివైపుగా మూడుసార్లు ప్రదక్షిణం చేయవలెను. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష మహేశ్వరి. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. క్షమా ప్రార్థన. మంత్రాన్ని జపిస్తూ పూజ చేసేటప్పుడు తెలిసిన తెలియని తప్పులకు దుర్గాదేవిని క్షమాపణ అడగాలి. అపరాధ శతం దేవి మత్కృతం చ దినే దినే క్షమ్యత్వాం పావనే దేవి దేవేశ నమోస్తుతే. ఇంతటితో శ్రీదేవి పూజా విధానం సంపూర్ణం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.